హాయ్ తాత.
హాయ్.
అయితే నా పేరు విజయ్. అయితే నీ గురించి ఇంతకుముందు చాలా ట్రోల్ చేసిర్రు. అయితే నీ ఇంత లక్ష రూపాయలు తీసుకున్న గుంటూరు కారం మూవీ ఉందిగా, దాని ద్వారా నీకు అంటే ఇప్పుడు వైజాగ్ సత్య నీకు మోసం చేసింది నిజమా? అది
అది పచ్చి నిజం.
నిజమా?
నిజం. తమన్ గారు నాకు నా చేతికి ఇచ్చింది 5,000. 2 రోజుల తర్వాత మళ్ళీ వైజాగ్ సత్య ఇంటికి వచ్చి 5,000 ఇచ్చిండు. అతను ఎంత ఇచ్చింది నాకు తెలియదు. కాకపోతే నాకు తెలిసింది ఏంటంటే అతను 1,00,000 రూపాయలు ఇచ్చిండని తమన్. నేను డబ్బులు అడిగితే నన్నే పోలీసు వాళ్ళకు పట్టించిండు ఈ వైజాగ్ సత్య.
అవునా? మళ్ళీ అన్నం పెట్టిండు నాతో రూమ్లో అది అది అని చెప్పిండు.
అవునండి. ఒకటి బాగినండి, చెప్పేవాడు ఎన్నో చెప్తాడు, ఏనుగు పోతూనే ఉంటాయి, కుక్కలు మురుగుతూనే ఉంటాయి. నా క్యారెక్టర్ అది. కుర్చీ తాత వట్టిగా.
ఆ కుర్చీని మడతపెట్టి.
అది ఒక్క డైలాగ్ వల్ల నువ్వు ఫేమస్ అయినావుగా. ఇప్పుడు హీరో హీరో ఏమైనా కలిసినావా?
అవునండి. ఏప్రిల్లో అల్లు అర్జున్ తోటి పుష్ప 2 షూటింగ్ ఉంది. ఒకవేళ బతుకుంటే చేస్తా, తగ్గేదేలా.
ఓకే. సరే, ఆ కుర్చీ మడత పెట్టి డైలాగ్ చెప్పవా?
కుర్చీ మార్తా పెట్టి కోడితే ఇటువంటి వాళ్ళు దెంకపోతారు, వాడు పోతా. ఆ కుర్చీ దెబ్బకు మంచి మంచోళ్ళే పోయిండ్లు. కుర్చీ, ఈ కుర్చీ వట్టిగాలే. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఆంధ్రాలో కుర్చీ లేబట్టిండు మడతపెట్టి.
అది ఇంకా
లుచ్చాలకు నేను నవ్వినా భయపడా.
అయితే తమన్ గారికి పోయినావు నువ్వు, తమన్ దగ్గరికి మళ్ళీ ఏమైనా నీకు పైసలు గిన ఇచ్చిరా?
10,000 ఇచ్చిండండి.
10,000 ఇచ్చిరా? ఆహా.
లక్ష రూపాయలు.
అయితే 10,000 అని లక్ష రూపాయలు అంటుండు మళ్ళా.
1,00,000 రూపాయలు వైజాగ్ సత్య తిన్నాడండి.
అది లక్ష రూపాయలు తిన్నావు నువ్వు, చూసినావా?
వాడు తిన్నాడు.
నువ్వు చూసినావా?
నాకు చెప్పిండు తమన్ గారు అమీర్పేట అవతలో కలిసి.
ఆహా. అంటే ఏరో వాడు చెప్పిండు నీకు.
తమన్ గారే చెప్పిండండి, తాత నీకు ఎంత వచ్చిందంటే 10,000 వచ్చినాయంటే నేను 1,00,000 ఇచ్చినా అన్నాడు.
ఆహా. అయితే నీకు ఈ ఒక్క డైలాగ్ వల్ల ఇట్లా ఫేమస్ అవ్వడం వల్ల నీకు అంటే మన మంచిగా ఉందిగా. ఇప్పుడు నువ్వు ఇంతకుముందు ఎవరో తెలియదు, ఒక డైలాగ్తో ఆ సినిమా వల్ల ఇంత ఫేమస్ అయిపోయినావు, నీకు ఎట్లా అనిపిస్తుంది?
Happy happy.
Full happy.
Mahesh Babu రూపాయి ఇవ్వకపోయినా పర్వాలేదు, కోట్లాది మంది నా డైలాగ్ను పాట రూపంలో చూస్తున్నారు.
అయితే మహేష్ బాబుకు నువ్వు పెద్ద ఇప్పుడు ఫ్యానా ఏంది?
నేను ప్రభాస్ ఫ్యాన్.
ప్రభాస్ ఫ్యానా? ఆహా, ఓకే. అయితే చాలా మంది ఇప్పుడు నీకు తొక్కాలని చూస్తారుగా, నువ్వు ఇంతకుముందు ఇప్పుడు నువ్వు
ఎవడి తరం కాదు, నా మీద చెయ్యేస్తే ఊరేస్తా. ఉరి ఉరి ఛాతి మీద కాలేసి గుంజుతా దీంతో. ఉరి
అంతే.
ఉరి
ఎవరైనా తొక్కలుస్తే ఊరేవానికి.
ఉరి కాలా పాష వట్టిగాలే కుర్చీ తాత.
ఆ కుర్చీని మడతపెట్టి.
పచ్చి గోళీలు ఆడలే
అంటే ఇప్పుడు వైజాగ్ సత్య ఏమంటుండంటే నువ్వు మంచి తాగి ఇది నీకు
వాని గుద్దల తుర్కోల సగం ముడ్డ మొత్తం పెడితే చచ్చిపోతాడు.
అంతే అంటావా?
ఆ చెక్కగారితో నాకు పోలికిందయ్యా, నలుగురు పిల్లల తండ్రిని.
అంటే నీకు అక్కడికి తీసుకుపోవడానికి కారణం వైజాగ్ సత్యయ్యా, నీకు అంత ఫేమ్ రావడానికి కారణం.
పిచ్చలు కోస్తా, ఉన్న పిచ్చలు కూడా ఇంతంత ఉన్నాయి కూడా తీస్తా. నెక్స్ట్ బాబాయ్, నా జీవితంలో నేను భయపడలే, భయపడా,
అంతేనా? ఎవరికి భయపడవు?
ఎవరికి భయపడా. 10 మంది వచ్చినా వెనకకు పోను, ఒక్కనన్నా మీది తీసుకపోతా 10 మందిరా. సారీ చెప్పే ఛాన్సే ఉండదు, తప్పు చేయ సారీ చెప్ప. That's it.
Okay.
Next.
ఇంకోటి మళ్ళా ఉప్పల్ బాలు కూడా నీ గురించి అంటుండు. ఉప్పల్ బాలు గురించి ఓకే.
ఒకటి బాగిన బాబాయ్, మంది గురించి నీకు నాకెందుకు, నా గురించి అడుగు.
చెప్తుర్రు. ఇప్పుడు నీ గురించి నాకు తెలుసు. అంటే ఇప్పుడు తాత చాలా మంచోడు, ఇంత అంటే ట్రోల్ చేస్తురుగా.
ఒకటి బాగిన బాబాయ్, నేను ఒకరిని పట్టించుకోను.
ఆహా, ఓకే,
గుద్దలు దమ్ముంటే ముంగటికొచ్చి మాట్లాడమను.
అంతే.
ఒక్కడే గుద్దుకు బండ పెడతా, ఒక్కటే గుద్దుకు. 62 ఏళ్ళ వయసు, నాకు గ్లూకోజ్ తెలియదు. Single punch I given to the always out, one side bounce.
Okay, ఒక్కటే పంచ్.
కాలా పాషా వట్టికి కాలేదు బాబాయ్. సీఎం కేసీఆర్ ఉన్నప్పుడే ఇప్పుడు కవితను మొడజికి జైలుకు పంపింది నేనే. నా దగ్గర ఎవిడెన్స్. ఇప్పుడు కేటీఆర్ గారు పోతాడు రేపు ఎల్లుండి, ఆ తర్వాత కేసీఆర్ గారు పోతాడు. నేను పంపిస్తా, పోనన్నా గుద్దల తన్ని పంపుతా జైలుకు, పోలంజోడుకులారా తన్ని పంపుతా.
అయితే ఇంకా సరే, కానీ పొలిటికల్స్ మనకు వద్దు. కానీ మనకి ఇప్పుడు సినిమా మళ్ళీ ఏమైనా చేస్తున్నావు కొత్త ఛాన్స్?
ఏం కావాలా? ఆ ఏప్రిల్లో పుష్ప 2 చేస్తున్నా, ఏప్రిల్లో.
పుష్ప 2 చేస్తున్నావు ఏప్రిల్లో.
ఇంకా డేట్ ఫిక్స్ కాల.
అది కేసు పెట్టారుగా, ఏమన్నా నడుస్తుందా మళ్ళీ క్లోజ్ అయ్యేదా?
క్లోజ్ బాబాయ్, ఏం కేసా అది? ఒకటి కేసా? పోలీస్ స్టేషన్లో 5 నిమిషాలు కూర్చొని ఇంటికి వచ్చిన.
అంతేనా?
ఓ చెక్కగాడు పెట్టిన దానికి బలం ఉంటుందా?
దానికి ఏమైనా ప్రూఫ్ లేదు, ఎవిడెన్స్ లేదు, ఏం లేదా? ఓకే.
పోలీస్ స్టేషన్లోనే కోస్తా అన్న, కోస్తా నా కొడక. అరే ఓ వైజాగ్ సత్తిగా కోస్తా అన్న పోలీస్ స్టేషన్ అనే. పోలీస్ ఆమెనే ఎస్ఐ లేడీ ఉంది, నవ్వింది, ఏం ధైర్యమయ్యా నీది అని. That is the my capacity bro, my capacity.
అంతే అంటావు.
గుర్తుపట్టారుగా, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నాను?
I'm fine, happy.
Happy అంటే ఇప్పుడు ఇంత ఫేమస్ అయ్యి ఇట్లా తిరిగితే రోడ్లపైన నీకు ఎట్లా చిన్న చూపు చూడరు?
ఎవడు చూస్తాడు వాని తల్లి దరిద్ర. సింపుల్ గా ఉంటా, సింపుల్ గా తిరుగుతా.
ఎంత ఫేమ్ వచ్చినా సరే సింపుల్గా ఉంటావు అంతే. ఆ డైలాగ్ చెప్పు, నీ డైలాగ్తో ఎండు కొడతాం.
కుర్చీ మడతపెట్టి కొడితే మంచి మంచి మూలకు పడ్డ. అచ్చచ్చగే బచ్చే నీ తాగుబోతు ముక్కులో నా మొడ్డ.
నీకు ఎవరైనా సాయం చేసారా బ్రో?
బాబాయ్, నేను ఎవరిని అడగా, ఇస్తే తీసుకుంటా.
ఇస్తే తీసుకుంటావు. ఓకే. ఎవరైనా సెలబ్రిటీస్ కానీ పెద్ద పెద్దోళ్ళు కానీ నీకు కాల్ చేసి ఏమన్నా సాయం చేసారా?
నా ఇంటికి వచ్చి ఇస్తారండి నా భార్యకు.
అంటే నువ్వు ఇల్లు కావాలన్నావు అంటగా, అది నిజమా?
ఆ రేవంత్ రెడ్డి దగ్గర పోతున్నా.
అది కాదే, సినిమా వల్ల మొన్న గుంటూరు కారం వల్ల నాకు నా వల్లనే ఫేమస్ అయింది కదా సాంగ్స్, నాకు ఇల్లు కావాలని నువ్వు అన్నావు అంట, అది నిజమా?
అన్నా, కానీ మహేష్ బాబు నాకు కలవాలా, కలిస్తే అడుగుతా.
వైజాగ్ సత్యతోటి ఎన్న ఇల్లు ఇల్లు
వద్దు బాబాయ్, వాని పేరెత్తకు, నాకు రోమాలు తెస్తాయి. Bye, over.
ఓవరా?